గుర్తులో గుర్తుంచుకో, మనదేం గుర్తు, మనదేం గుర్తు, గుర్తులో గుర్తుంచుకో, గుర్తులో గుర్తుంచుకో, మనదేం గుర్తు, మనదేం గుర్తు, మనదేం గుర్తు, మనదేం గుర్తు, మనదేం గుర్తు, గుర్తులో గుర్తుంచుకో, గుర్తులో గుర్తుంచుకో. మనదేం గుర్తు, గుర్తులో గుర్తుంచుకో.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ అన్న నాయకత్వం, రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఇన్ని రోజులు రాలేదు, ఇప్పుడు వచ్చేసింది.
చేతు గుర్తుకే జై కాంగ్రెస్.
నమస్కారం, నా పేరు లిక్కి సుజన, ఇరవై ఒకటో వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అందరూ నాకు భారీ మెజారిటీతో చేతి గుర్తుకు ఓటేసి గెలిపించగలరని ప్రార్థనమ్మ. అందరికీ చెప్తే నేను పనులన్నీ చేసి పెడతాను ఫ్యూచర్లో. పెన్షన్లు అమ్మ, పెన్షన్లు రాకుండా కానీ పెన్షన్ రాని వాళ్లకు ఇంకా మరి రేషన్ కార్డులో పేర్లు లేని మీ పిల్లల పేర్లు రాయడము జరుగుతుంది. మనం బస్సులో వెళ్తున్నాం, ఫ్రీ బస్సు ఇంతకు ముందు ఉన్నది అమ్మ ఫ్రీ బస్సు, ఇప్పుడు ఫ్రీ బస్ అయింది. సిలిండర్లు సిలిండర్లు వచ్చినాయి. మళ్ళీ మనకు zero current bill, zero bill వచ్చిందమ్మా. ఆలోచించుకొని రమ్మా అందరు ఒకసారి, దయచేసి చేతి గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరమ్మా.
జై కాంగ్రెస్. చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. ఈరోజు మన ఆర్మూర్ మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. ఈరోజు మరి అందరూ మహిళలు కూడా స్వచ్ఛందంగా మాతో పాటు ఈ ఇంటింటి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా మన వార్డులో అభివృద్ధి పనులు కూడా నిన్ననే చాలైనాయి. మరి ఇవి గతంలో పెట్టినటువంటి అభివృద్ధి పనులు మరి ఇప్పుడు చాలైనాయి. మరి ఇప్పుడు అభివృద్ధి పనులు కూడా నడుస్తున్నాయి. అది మా వినయన్న కృషి వల్ల ప్రతి ఒక్క వార్డులో, ఆర్మూర్లో మొత్తం వార్డులలో కూడా అత్యంత అద్భుతంగా ఇది అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, సీసీ డ్రైన్లు కానీ, అదేవిధంగా బీటీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి మాకు ఓ మాకు కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము ఈ ఈరోజు మనం బరిలో ఉన్నాం. మరి మాకు చేతు గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపిస్తే మరి ఫ్యూచర్లో మళ్ళీ మేము రోడ్లు కానీ, ఇంకా అలాగే గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికే మనం ఏడిండ్లు ఇక్కడ నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. స్లాబ్ లెవెల్ వరకు వచ్చినాయి అవి. అదేవిధంగా మళ్ళీ ఈ రోడ్లు కానీ ఇంకా డ్రైన్లు కానీ ఎక్కడన్నా సమస్యలు ఉంటే అవి కూడా మరి చేపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి అదేవిధంగా ఇంతకుముందు ఎవ్వరికి కూడా పది సంవత్సరాల్లో రేషన్ కార్డు అనేది ఇవ్వలేరు. మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రేవంత్ రెడ్డి గారు మరి పేదలకు ప్రతి ఒక్కళ్ళకు రేషన్ కార్డు ఉండాలి, సన్న బియ్యం అందాలి అని చెప్పేసి మన ప్రతి ఒక్కళ్ళకు ఇంటింటికి రేషన్ కార్డులు ఇచ్చి సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతున్నది. మరి అదేవిధంగా బస్సు ఫ్రీ రెండు వందల బస్సు ఫ్రీ ఇవ్వడం జరుగుతున్నది. మరి అదేవిధంగా మన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా ఈ ఎలక్షన్ల తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి అందరూ కూడా మాకు సహకరించి మరి మాకు ఓటేసి గెలిపిస్తే మా వినయ్ రెడ్డి ద్వారా మేము ప్రతి ఒక్క పని చే చేపేందుకు మేము ముందటికి వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మా వార్డు ప్రజలందరికీ తెలియజేస్తూ జై కాంగ్రెస్.